Welcome to my YouTube channel YAGNA Educational Zone. Friends, ఈరోజు వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల జులై నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జూలై ఇరవై తొమ్మిది ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాల సమయానికైతే చూస్తున్నాం. ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఎప్పటికప్పుడు డిఏ, డిఆర్, ఐఆర్, పిఆర్సి మరియు ఉద్యోగుల జీతాలకు సంబంధించినటువంటి సమాచారం అయితే అందజేయబడుతుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించినటువంటి పే స్లిప్లు అయితే డౌన్లోడ్ అవుతున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ పే స్లిప్లను డౌన్లోడ్ చేసుకొని అందులో ఉండేటువంటి బిల్ నెంబర్ని, అదేవిధంగా పెరిగిన డిఏ, డిఆర్ వంటి అంశాలని, అడ్వాన్స్ ట్యాక్స్ వంటి అంశాలను ఒకసారి సరి చూసుకోగలరు. ఈ బిల్ వచ్చేసి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పరిధిలోని కందుకూరు సబ్ ట్రెజరీ పరిధిలో గల మండల ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి బిల్లు. ఈ బిల్లు యొక్క ఈ స్టేటస్ కనుక మనం పరిశీలించినట్లయితే ఇది డ్రాయింగ్ ఆఫీసర్ దగ్గరికి జూలై ఇరవయో తారీఖున అయితే చేరడం జరిగింది. ఆయన దీన్ని జూలై ఇరవై ఒకటో తారీఖున ప్రాసెస్ చేయటం అయితే జరిగింది. ఆ తర్వాత ఈ బిల్లు నెక్స్ట్ స్టెప్ అయినటువంటి సీనియర్ అకౌంటెంట్ దగ్గరికి అదే తారీఖున అనగా జూలై ఇరవై ఒకటో తారీఖున అయితే చేరడం జరిగింది. వారు ఈ బిల్లుని జూలై ఇరవై ఆరు మధ్యాహ్నం సమయంలో మూడు గంటల సమయంలో అయితే దీన్ని వారు ప్రాసెస్ చేయడం జరిగింది. ఈ బిల్లు యొక్క పేమెంట్ పెండింగ్ స్టేటస్ కనుక పరిశీలించినట్లయితే అది బిల్ not approve దశలో ఉంది. ఏ విధంగా బిల్లులన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెండు వందల పదకొండు సబ్ ట్రెజరీ పరిధిలో ఉండేటువంటి బిల్లులన్నీ కూడా జూలై ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో అప్రూవ్ అప్రూవల్ అయినటువంటి బిల్లులన్నీ ఈ నెల ముప్పై ఒకటో తేదీన గ్రీన్ ఛానల్ క్లియరెన్స్ దాటుకొని ఆర్బీఐ ఈ కుబేర్కు వెళ్ళేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. పైగా మనకి ఈ నెల ముప్పయో తారీఖున గవర్నమెంట్కి సెక్యూరిటీస్ వేలం ద్వారా మూడు వేల కోట్ల రూపాయలు రానున్న నేపథ్యంలో ఈసారి ఉద్యోగులకి మరియు పెన్షన్లకి ఒకటి రెండు తేదీల్లోనే జీతాలు మరియు పెన్షన్లు జమ కావడానికైతే ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. Okay friends, thank you.